Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశ ప్రభుత్వం ఈరోజు సరికొత్తగా ఒక చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతోంది. 30 రోజుల పాటు ప్రధానమంత్రి కానీ లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎవరైనా సరే 5 ఏళ్లు అంతకు మించి శిక్షలు పడేటువంటి క్రిమినల్ ఛార్జెస్ వాళ్ళ మీద ఉండి 30 రోజుల పాటు జైల్లో ఉంటే చాలు, వాళ్ళ మీద కేసు నమోదైతే చాలు, క్రిమినల్ ఛార్జెస్ ప్రకారం 5 ఏళ్లు అంతకు మించి శిక్ష పడేటువంటి సెక్షన్ల కింద వాళ్ళ మీద కేసు పెడితే 30 రోజుల పాటు వాళ్ళు జైల్లో ఉన్నట్లయితే, బెయిల్ కూడా రానట్లయితే 31వ రోజు భారత ప్రధానమంత్రినైనా రాష్ట్ర ముఖ్యమంత్రినైనా పదవి నుంచి దించేయొచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొస్తోంది. వినడానికి బాగానే ఉంది, కానీ ప్రజాస్వామ్య దేశంలో ఇది జరుగుతుందా? ప్రధానమంత్రి మీద కేసులు పెట్టేంత ధైర్యం ఎవరికి ఉంటుంది? విచారణ సంస్థలు ఏవైతే ఉన్నాయో, లేదు మనకున్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్, ప్రధాని మీదే, ఇక్కడ పేర్లు అవసరం లేదు, ప్రధానమంత్రి మీదే కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయగలవా? 30 రోజుల పాటు ప్రధానమంత్రి జైల్లో ఉండడం అనేది సాధ్యపడుతుందా? ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లుని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది? కేవలం రాష్ట్రాలని కట్టడి చేయడం కోసమే, రాష్ట్రాల మీద కుట్ర చేయడం కోసమే భారతీయ జనతా పార్టీ ఈ బిల్లుని ఈరోజు ప్రవేశపెడుతోందా అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవునని అంటున్నారు. ఎందుకు ఇది మాట్లాడుకోవాల్సి వస్తుంది? ఢిల్లీ ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ ఘటన ఈ బిల్లుకి మూలం అని చెప్పొచ్చు. అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు లిక్కర్ కుంభకోణంలో, జైల్లోనే ఉన్నారు. జైల్లోనే ఉన్నప్పటికీ ఆయన రాజీనామా చేయలేదు. రాజీనామా చేయాల్సినటువంటి పని కూడా లేదు. ఎప్పుడో లాలూ ప్రసాద్ యాదవ్ రబ్రీదేవిని ముఖ్యమంత్రిని చేసి ఆయన అరెస్ట్ అయ్యాడు. ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాడు. ఇదంతా డిఫరెంట్ స్టోరీ. అలాంటి పనులు ఇప్పుడు చేస్తున్నారా అంటే మాకెందుకు, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు కేసు అక్రమంగా పెట్టారు, అరెస్ట్ చేశారు, జైల్లో ఉన్నాం, మేము పదవికి రాజీనామా ఎందుకు చేయాలి అని అంటారు. అలాగే జైల్లో ఉండి ఎంపీలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు, మంత్రులైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఉద్దేశించే ఈ బిల్లు తీసుకొచ్చిందా అంటే సంతోషమే, కానీ దీని వెనకాల కుట్ర ఉంది అంటున్నారు భారతీయ జనతా పార్టీ. రాష్ట్రాల మీద, ముఖ్యంగా బీజేపీ పాలిత ప్రభుత్వాలు లేనటువంటి రాష్ట్రాలలో ముఖ్యమంత్రుల మీద ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, సిబిఐ కానీ, ఈడీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఇలాంటి వాళ్ళతోటి కేసులు పెట్టించి 5 ఏళ్ల పాటు శిక్ష పడేటువంటి సెక్షన్స్ వాళ్ళ మీద ఉపయోగించి వాళ్ళని అరెస్ట్ చేస్తే 30 రోజుల పాటు వాళ్ళు జైల్లో ఉన్నట్లయితే ఆ ముఖ్యమంత్రిని పదవి నుంచి తొలగించవచ్చు. ఇది ఇందులో ఉన్నటువంటి కుట్ర అంటుంది కాంగ్రెస్ పార్టీ. ఏమో వాస్తవానికి చూస్తే నిజంగానే అనిపించవచ్చేమో. అయితే ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటివి గతంలో కూడా అనేక చట్టాలు చేసాం, ముఖ్యంగా పార్టీ ఫిరాయింపు చట్టం. దీని మీద డిస్క్రిషన్ స్పీకర్లకే ఉంది. సుప్రీంకోర్టు కూడా చెప్పింది, స్పీకర్లు దీని మీద నిర్ణయం తీసుకోండి, ఒక గడువు పెట్టండి, పార్టీ ఫిరాయించారు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మినిస్టర్ ఎంపీలు కానీ ఫలానా పార్టీ నుంచి ఇంకొక పార్టీకి వెళ్ళారు అన్నప్పుడు ఫిరాయింపు చట్టం వాళ్ళ మీద వర్తించినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే, దానికి ఒక లిమిట్ పెట్టండి అంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి స్పీకర్ విచక్షణాధికారం అనేది అధికార పార్టీ చేతిలో అస్త్రంగా మారిపోయింది. వాళ్ళ బలం కోసం ఆ ఎమ్మెల్యేలని కానీ ఆ ఎంపీలని కానీ వాళ్ళ పార్టీలోనే కొనసాగిస్తూనే ఉన్నారు. చర్యలు మాత్రం తీసుకోవట్లేదు. కేవలం ఎన్నికలకి ముందు మాత్రమే ఈ చర్యలు తీసుకుంటున్నారు. అలాంటిదే ఈ చట్టం కూడా అనుకోవచ్చా? కేవలం అధికారాన్ని చేతిలో పెట్టుకోవడం, మోనోపలిస్టిక్ యాక్టివిటీ అనుకోవచ్చా రాజకీయాల్లో దీన్ని? మరి ఎందుకు భారతీయ జనతా పార్టీ ఈ బిల్లుని ఇంత ఆఘమేఘాల మీద తీసుకురావడం కోసం, అందులోనూ 30 రోజుల పాటు గడువు పెట్టి చేసినటువంటి ప్రయత్నం అనుకోవాలి? ఒక ముఖ్యమంత్రి 30 రోజుల పాటు జైల్లో ఉండేటువంటి సందర్భం అసలు ఉంటుందా? ఎస్, డెఫినెట్గా. ఎందుకు ఇది అనాల్సి వస్తుందంటే కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు, సెంటర్లో ఉన్నటువంటి ప్రభుత్వం రాష్ట్రాల మీద పట్టు కోసం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మన మాట వినకపోతే మనం ఏదైనా చేయొచ్చు, కేసు పెట్టచ్చు, ముఖ్యమంత్రి మీదే కేసు పెట్టచ్చు డైరెక్ట్గా అని చెప్పి మనకి కేజ్రీవాల్ ఉదంతం మనకి ఇక్కడ తెలియజేస్తుంది. వాస్తవమే. దీని మీద దేశవ్యాప్తంగా కూడా ప్రస్తుతం నిరసన వ్యక్తం అవుతోంది. పార్లమెంట్లో అమిత్ షా ఈ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత ఈ బిల్లుకి మద్దతుగా ఎవరుంటారు? ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ మద్దతు ఉంటాయా? ఒకవేళ కూటమి పార్టీలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్ని సైతం తొలగించేటువంటి విధంగా ఈ బిల్లు ఉంది అంటే అసలు ఆ కూటమిలో ఉన్నటువంటి నేతలు దీనికి మద్దతు ఇస్తారా? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పుడు చూస్తున్నాం, భారతీయ జనతా పార్టీ సెంటర్లో బలంగా ఉంది అంటే తెలుగుదేశం జనసేన ఇచ్చినటువంటి మద్దతుతో మాత్రమే, అలాగే బీహార్లో నితీష్ కుమార్ ఇచ్చినటువంటి మద్దతుతో మాత్రమే అనేది స్పష్టంగా తెలిసింది. సో ఈ రెండు రాష్ట్రాలని కూడా మేము కట్టడి చేస్తాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇలా చేశారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి బలానికి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేస్తే కుప్ప కూలుతుంది, బలం లేదు. నితీష్ కుమార్ కూడా బయటకు వచ్చేస్తే కుప్ప కూలడం ఖాయం. అలాని కేవలం మా రాష్ట్రం మా చాలు, మిగతా రాష్ట్రాల మీద భారతీయ జనతా పార్టీ ఎలాంటి కక్ష తీర్చుకున్నా మాకేం పోయిందిలే అని చంద్రబాబు ఊరుకోగలరా? నితీష్ కుమార్ అటువంటి రాజకీయం చేయగలరా? మరి తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంటి ఈ బిల్లు మీద? అలాగే నితీష్ కుమార్ ఏం మాట్లాడతారు? మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు గగ్గోలు పెడుతున్నారు, ఇదంతా కుట్రపూరితంగా చేసేటువంటిదే, పేరుకి మాత్రమే ప్రధానిని కూడా చేర్చారు. అంటే 30 రోజుల పాటు క్రిమినల్ ఛార్జెస్ కింద ప్రధానమంత్రిని సైతం జైల్లో పెట్టగలిగితే ఆ పదవికి ఆయన అనర్హుడవుతాడు. కానీ ప్రధానమంత్రి మీద కేసు పెట్టేదెవరు? అరెస్ట్ చేసేదెవరు? 30 రోజుల పాటు జైల్లో ఉంచేదెవరు? జరగలదా ఇది? ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇది జరుగుతుందా? ప్రధానిని అరెస్ట్ చేసినటువంటి సందర్భాలే ఉన్నాయా మనకేమన్నా? ఎక్కడా లేవుగా. కానీ నామకే వస్తే ప్రధాని పేరు పెట్టారు. చూడ్డానికి మాత్రం ఇది రాష్ట్రాల మీద పెత్తనం కోసం. రాష్ట్ర ముఖ్యమంత్రులు పైన ప్రధాని ఏ పార్టీకి సంబంధించి ఉన్నా ఇది చట్టం కనుక అమలైతే 30 రోజుల పాటు వాళ్ళకి నచ్చని, వాళ్ళ మాట వినని రాష్ట్ర ముఖ్యమంత్రి అరెస్ట్ అవ్వడం ఖాయం, దానికి సంబంధించిన వ్యవస్థల్ని వాడుకోవడం ఖాయం అని చెప్పంటున్నారు విశ్లేషకులు. మరి ఈ బిల్లు ఎందుకు ఇంత డేంజరస్గా పెట్టాల్సి వస్తుంది ఇప్పుడు అత్యవసరంగా? పార్లమెంట్లో ఏ విధంగా ఆమోదింపజేసుకుంటారు? దీన్ని ప్రజాస్వామ్యం అనాలా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దీని మీద మరిన్ని ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్ ఖచ్చితంగా తీసుకుందాం. దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చలో మనం కూడా పాల్గొందాం. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.